Hello అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి టాపిక్ ఏంటి అంటే, ఈ స్తోత్రంలో కాలభైరవుణ్ణి పది నామాలు, పది శక్తివంతమైన నామాలతోటి స్తుతించడం అయితే జరుగుతూ ఉంటుంది, ప్రశంసించడం జరుగుతూ ఉంటుంది. ఈ కాలభైరవుడిని స్తోత్రం ఏదైతే ఉందో ఇది ఎవరు చేయొచ్చు, ఎప్పుడు చేయొచ్చు, ఎక్కడ చేయొచ్చు అనేటువంటివి ఎలాంటి సందేహాలు మీరు మైండ్లో పెట్టుకోవాల్సిన పనేం లేదు. ఎందుకంటే ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. కానీ భక్తితో శ్రద్ధతో చేసినప్పుడు ఇది అత్యద్భుతంగా పనికొస్తూ ఉంటుంది. దాన్ని మనం ఫీల్ అవుతాం కూడా. పొద్దున్నే ఇంకా నిద్రలేవగానే చేసినా పర్లేదు, లేదు అంటే ప్రశాంతంగా ఒక జపంలాగా చేసుకున్నా కూడా ఇంకా అత్యద్భుతంగా శక్తివంతంగా పనిచేస్తూ ఉంటుంది. అయితే నేను ది ఎవరైనా సరే మనం ఒక పని చేస్తున్నాము, లేదా ఒక జపం చేస్తున్నాము, లేదా ఒక స్తోత్రం చేస్తున్నాము అంటే దానివల్ల మనకు అసలు ఫస్ట్ మన మైండ్లోకి వచ్చేటువంటి క్వశ్చన్ ఏంటి అంటే ఉపయోగం ఏంటి, దానివల్ల యూజ్ ఏంటి, చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది అనేది. కాబట్టి ఆ ఫలితం గురించి ఇప్పుడు నేను మాట్లాడతాను. దాంతో పాటు ఏంటి అంటే మనకి Astrolord బైట్స్ అని చెప్పి మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి ఆ ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఆ ఛానల్లో ఏంటి అంటే మనం అండర్ థర్టీ సెకండ్స్ అంటే ముప్పై సెకండ్ల లోపల ఒక పొజిషన్ని, ప్లేస్మెంట్ని ఎలాగ ఒక ఎంటర్టైన్మెంట్ వ్యూలో అంటే ఒక మీమ్ లాగా మనం ఎంత బాగా అర్థం చేసుకో, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ప్లస్ ఈజీగాను అర్థం అవుతుంది మనకి. సో ఒక మీమ్ టైప్లో astrology మీమ్స్ అనుకోండి ఒక రకంగా చెప్పాలి అంటే. సో ఒక మీమ్ టైప్లో ఏంటి అంటే మనం దాంట్లో అందిస్తూ ఉంటాం అనమాట. ఓన్లీ షార్ట్స్ ఉంటాయి దాదాపుగా ఆ ఛానల్లో. సో వీలైనంత వరకు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నేను కూడా డైలీ టూ డేస్కి ఒకసారో ఒక షార్ట్ని అయితే మాత్రం అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో అది గుర్తుంది కదా పేరు, Astrolord బైట్స్. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దయచేసి ఒకసారి డిస్క్రిప్షన్ని చెక్ చేయండి. సో ఒక చిన్న విషయం ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది నోటిఫికేషన్ అనేది రావట్లేదు మన వీడియో అప్లోడ్ చేసినప్పటికీ అనేది చెప్తూ ఉన్నారు. వీలైనంత వరకు ఒకసారి ఆ సబ్స్క్రైబ్ బటన్లో పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆ బెల్ ఐకాన్ ఒకసారి నొక్కి ఆల్ అనేదాన్ని యాక్టివేట్ చేసుకోండి ఒకసారి, అదైతే మాత్రం చేయండి. అండ్ మీ లైక్స్ ఏవైతే ఉంటాయో అవి మనల్ని బూస్ట్ చేస్తూ ఉంటాయి. కంటెంట్ క్రియేటర్కి ఎవరికైనా సరే ఈ వ్యూస్ అనేవి చాలా ముఖ్యమైనవి. ఎందుకు డబ్బుల కోసం కాదు, ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. నేను ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మానిటైజేషన్ ఇంకా అవ్వలేదు. కాబట్టి ఎన్ని వ్యూస్ వచ్చినా నాకు రూపాయి లాభం అనేది ఉండదు ఇన్ జనరల్లీ. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వ్యూస్ అనేది ఏంది అంటే నాకు వ్యూస్ వస్తే నలుగురు చూస్తున్నారు కాబట్టి ఇంకా మంచి కంటెంట్ అందించాలి అనేటువంటి ఆ ఉత్సుకత అనేది ఉంటుంది. ఎప్పుడైతే వ్యూస్ రావో నాకు కూడా ఎవరు చూడట్లేదు కదా, ఎంత మంచిది ఇచ్చినా కూడా ఎవరు చూడట్లేదు కదా, ఇంకేం చేస్తాం అన్నట్టుగానే ఉంటుంది ఎవరికైనా సరే సహజంగా. కాబట్టి వీలైనంత వరకు వ్యూస్ అనేది, లైక్స్ అనేది, కామెంట్స్ అనేది చేయండి. దానివల్ల ఏంటి అంటే మనకి నాకంటూ ఒక బూస్ట్ లాగా ఉంటుంది. సో that నేను కూడా మంచి కంటెంట్ని మీకు మీ ముందుకి తీసుకురావడం అనేది జరుగుతుంది. సో దానికోసం దీన్ని చేయడం వల్ల ఇది జస్ట్ నాలుగే నాలుగు లైన్లు, పెద్ద కష్టం కాదు, ఏమీ కాదు, జస్ట్ నాలుగే నాలుగు లైన్లు. అండ్ ఇది చేయడం వల్ల ముఖ్యంగా ప్రొటెక్షన్, రక్షణ అనేది కనిపిస్తుంది, కలుగుతుంది. స్వయాన కాలభైరవుడి యొక్క రక్షణ అనేది మనం పొందుతాం. అలాగే అడ్డంకులు, ఆపదలు, ప్రమాదాలు, ప్రతికూలమైనటువంటి సమయము, దానివల్ల కలిగేటువంటి మనకి ఆ చెడు కర్మ వల్ల వచ్చేటువంటి ప్రతికూల ఫలిత, దాంతో పాటుగా అడ్డంకులు, ఆపదలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా ప్రొటెక్షన్ అనేది దొరుకుతుంది. ఓకే, దానితో పాటు రాహు లేదంటే శని గ్రహ దోషాలు ఏవైతే ఉంటాయో వాటి నుండి కూడా మనకి ప్రొటెక్షన్ దొరుకుతుంది. అలాగే ఎవరైతే స్పిరిచువల్గా ఉంటారో వాళ్ళకి ఇంకా స్పిరిచువల్కి స్పిరిచువల్గా ఇంకా ముందుకు వెళ్ళడానికి అద్భుతమైనటువంటి మార్గదర్శనం అనేది దొరుకుతుంది. అది ఇన్నర్గా, అవుటర్గా అనే దానికంటే కూడా అవుటర్ అయినా సరే ఇన్నర్ అయినా సరే మళ్ళీ అది మీ కర్మ మీద ఆధారపడి ఉంటుంది. ఏదో ఒకలాగా, అంటే ఇన్నర్గా అయినా సరే అవుటర్గా ఎక్స్టర్నల్గా అయినా సరే ఏదో ఒక రకంగా మీకు గైడెన్స్ లేదు అంటే ప్రకృతి మీద మాట్లాడుతుంది అన్నటువంటి అనుభవాలు కూడా రావచ్చు. అంటే ఇన్ కేస్ మీరు ఆల్రెడీ స్పిరిచువల్గా బాగా లోతుగా వెళ్ళిపోయి ఉంటే. అలాగే ఎవరైతే ఆర్థిక సమస్యలు అలాగే మనశ్శాంతి లేని వారు ఉన్నారో వాళ్ళకి కూడా ఆ ఇన్నర్ పీస్ అనేది రావడము, ప్రశాంతత అనేది రావడము, ఆర్థికంగా కూడా మెరుగుపడ్డము అనేది ఉంటుందన్నమాట. దానితో పాటు అన్ని రకాలుగా ఇది మంచి వెల్బీయింగ్ అదంతా కూడా బాగానే ఉంటుంది. అలాగే దానితో పాటుగా అత్యద్భుతమైనటువంటి ఆ దైవశక్తి ఎప్పుడూ కూడా మనకి తోడుగా నీడగా నిలబడుతుంది. కాబట్టి కాలభైరవుని, ఆ కాలభైరవుని మించిన శక్తి ఇంకోటి లేదు అనేది అయితే నేను చెప్పను, కానీ అలాంటి మాట అనకపోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాన్ని నమ్ముతారు, ఆ నమ్మిన సిద్ధాంతంతోనూ లేదా ఆ నమ్మిన దైవంతోనూ ముందుకు నడుస్తారు. కాబట్టి నాకు ఆయన గొప్ప కాబట్టి నేను ఆయన మించిన వాళ్ళు ఎవరూ లేరని చెప్పొచ్చు. బట్ ఎంత కాదనుకున్నా దైవం అనేది ఒకటే, supreme energy is only one one core energy. కాబట్టి నేను ఆయన్ని భైరవుడు అని పిలవచ్చు, శివుడు అని పిలవచ్చు, శక్తి అని పిలవచ్చు, ఇంకో పేరుతో పిలవచ్చు, కానీ ఉన్నది మాత్రం ఒకటే కోర్ ఎనర్జీ. కాబట్టి కాబట్టి అది మనం ఎన్ని రకాలుగా పిలిచినా కూడా ఉన్నదైతే ఒకటే. కాబట్టి ఇన్ని రకాలుగా మనకి ఉపయోగాలు అయితే మాత్రం ఉంటాయి. అండ్ ఇది చాలా సింపుల్ అండ్ ఆల్సో చాలా పవర్ఫుల్ కూడా. అయితే దీనికి ఎలాంటి ఇందాక చెప్పినట్టు ఎలాంటి పెద్ద పెద్ద నియమాలు నిబంధనలు ఇలాంటివి ఏవీ లేవు. సింపుల్గా ఎవరైనా సరే మీ ఇంట్లో పిల్లల చేత చేయించుకున్నా కూడా చాలా మంచిదే. ఓకే, వాళ్ళకు కూడా అలవాటు చేయండి, అలవాటు చేసుకున్న పని అయితే. అండ్ ఇది ఈ స్తోత్రం ఏదైతే ఉందో నేను దీన్ని ఇంగ్లీష్లో అలాగే తెలుగులో మీకు పీడిఎఫ్గా డిస్క్రిప్షన్లో లింక్ని అయితే మాత్రం ప్రొవైడ్ చేశాను. కాబట్టి ఒకసారి డిస్క్రిప్షన్కి వెళ్ళి ఆ లింక్ని క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో నేను అంత కష్టపడి పీడిఎఫ్ ఇదంతా చేశాను కాబట్టి <laughs> దయచేసి మీరు ఒక లైక్ని, ఒక కామెంట్ను, ఒక సబ్స్క్రిప్షన్ని అయితే మాత్రం ఇస్తారని అనుకుంటున్నాను, అంతే. అండ్ సో that నాకు బూస్ట్గా బూస్టప్గా ఉంటుంది. సో that మీ ముందుకి ఒక మంచి కంటెంట్ని తీసుకురావడానికి ఇంకా నాకు ప్రోత్సాహాన్ని కల్పిస్తుంది కాబట్టి సో అలాంటివి నేను ఇంకా ఎక్కువ చేస్తాను. సో మీకు ఇంకా ఎక్కువ ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను కాబట్టి సో మీ వైపు నుంచి మీరు చేయగలిగింది మీరు చేయండి. సో అదే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అండ్ అంతే. అండ్ ఒకసారి మీ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ఏదైతే ఉందో ఆ బెల్ ఐకాన్లో ఆల్ అనే దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్స్ అనేవి రావట్లేదని చాలామంది సబ్స్క్రైబర్స్ చెప్తున్నారు. సో that ఒకసారి ఈ నోటిఫికేషన్లోకి వెళ్ళి నోటిఫికేషన్ బార్లో మీరు ఆల్ అనే దాన్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే దాని మీద క్లిక్ చేసి ఉన్నారా లేదా అనేది ఒకసారి చూసుకోండి. సో ఒకవేళ లేకపోతే ఆల్ అనే దాని మీద క్లిక్ చేయండి. And thank you so much for watching.